హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. ఒకదెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా, అదేందక్క ఒకదెబ్బకు రెండు పిట్టలు ఏంటి అని అంటున్నారా? అదేనండి, ఒక మసాలాని ప్రిపేర్ చేసుకొని రెండు కర్రీస్ను ఫటాఫట్ చేసేయడము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ బిజీ అయిపోయారు కదండి, ఎక్కువ కర్రీస్ చేయాలి, తక్కువ టైంలోనే అయిపోవాలనుకుంటారు కదా అందరూ. అలా అనుకునే వాళ్ళకు ఈ కర్రీస్ రెండు ఒకే మెథడ్లో చేయొచ్చండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకటైతే కనుక గోరుచిక్కుడుగాయ కర్రీను, ఇంకొకటి టమోటా మునక్కాడల మసాలా కర్రీ. రెండు కర్రీస్ ఒకదాని మించి ఒకటి టేస్ట్ ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు, 10 వెల్లుల్లి రెబ్బలు, అరకప్పు దోరగా వేయించుకున్న పల్లీలు, అల్లము 2 ఇంచులు, కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవడమే. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ను కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూసేద్దామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కడాయిలో చేసుకోండి, టేస్ట్ సూపర్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత 300 గ్రాముల వరకు గోరుచిక్కుడుగాయలు ఇలా కట్ చేసుకున్నానండి ఆల్రెడీ. ఇలా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుగాయ ముక్కలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేయండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి, 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేయండి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మాత్రమే మసాలాని వేసుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది ఆఫ్ వేసుకోండి, ఇందులోకి సరిపోతుంది. ఇలా మసాలా పేస్ట్ అంతా వేసుకున్నాక ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇది బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక 3 టమోటా ముక్కల్ని సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కూడా ఒక 5 నిమిషాల పాటు మగ్గించండి. ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గించుకున్నాక మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మళ్ళీ నేను వేస్తే అంతనా ఇంతనా అంటారనమాట. మీకు ఇష్టం వచ్చినంత మీరు తినేంత కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియా పొడి వేసుకోండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకోండి. ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు మసాలా కారం పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఆశీర్వాద్ మసాలా కారం పొడి వేస్తున్నాను, ఇదైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా ఇదంతా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఉప్పు అయిందా కారం అయిందా లేదా అని చూసుకొని ఒకసారి తక్కువ అయితే కనుక వేసుకోండి. నేనైతే కరెక్ట్గానే వేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని కర్రీని ఉడికిద్దామండి. మునక్కాయ కర్రీ కూడా చేయాలి కదా, ఆ పక్క స్టవ్ మీద పెట్టుకొని గోరుచిక్కుడుకాయ కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మునక్కాయ కర్రీకి రెడీ చేసుకుందాము. ఈ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, గుప్పడి కరివేపాకు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు.
ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ ఈ కలర్లోకి రావాలండి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఈ కలర్లోకి రాగానే ఒక 20 మునక్కాయలు వేసుకోండి. నేనైతే ఎంచలేదు కానీ అందాజుగా చెప్తున్నానండి, ఎన్ని ఉన్నాయో ఎంచలేదు నేనైతేను. మునక్కాయలన్నీ వేసుకున్నాక రుచి తగినట్టుగా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించండి. మనం ఆ కర్రీకి ఎలాగైతే చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ ఏనండి, ఏం పెద్దగా లేదనమాట. ఇలాగా ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మగ్గించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అంతే. ఇలాగా మునక్కాయలన్నీ మగ్గించుకున్నాక మిగతా పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్, అదంతా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 3 టమోటా ముక్కలు ఇందులో కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియా పొడి వేసుకోండి. ఇందులో కూడా మీకు ఇష్టం వచ్చిన కారం పొడి వేసుకోండి, మీకు ఇష్టం వచ్చినంత వేసుకోండి. మళ్ళీ నేను చెప్పానని కాకుండా కారం మీ ఇష్టమేనండి. ఇలా వేసుకున్నాక ఇందులో కూడా 1 టీ స్పూన్ వరకు మసాలా కారం పొడి యాడ్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించండి. మళ్ళీ ఆ స్టవ్ మీద ఉన్న కర్రీని ఈ స్టవ్ మీదకి మార్చుకోండి, ఈ స్టవ్ మీద ఉన్న కర్రీని ఆ స్టవ్ మీదకి మార్చుకోండి. గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది మెత్తగా ఉడికిపోయిందండి. ఇందులోకి గుప్పడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కలుపుకుంటే టేస్టీ అయిన గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ రెడీ అయిపోయిన కాసేపటికి ఆ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అబ్బబ్బబ్బా, నేను చెప్పేదానికంటే మీరు ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు కదా. నాకైతే ఈ కర్రీస్ అయితే సూపర్గా నచ్చాయండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. చాలా ఈజీగా ఒకే మసాలాతోనే 2 కర్రీలను చకా చకా చేశాను కదండి. మీకు నచ్చిందా ఈ వీడియోను? నచ్చింది అనుకోండి, ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో మాకు కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.